శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ 2024 సంవత్సరం జూలై 17వ తేదీన తొలి ఏకాదశి నుంచి అదృష్ట గడియలు విపరీతంగా రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో వారి జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక కుంభరాశి వారి జీవితంలో అభివృద్ధిని అద్భుతంగా పొందుకోబోతున్నారు. అయితే కుంభరాశి వారి జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నింటినీ పోగొట్టి వీరికి ఈ తొలి ఏకాదశి నుంచి అదృష్టాన్ని తీసుకురాబోతున్న ఆ వ్యక్తి ఎవరు? అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మరిన్ని పొందడానికి చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా ఈ రాశివారు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు శారీరకంగా దృఢంగా చూడటానికి చక్కటి అందాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువ శాతం జీవితంలో ఆనందంగా గడపడానికి ప్రయత్నిస్తారు. అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారు ఏ పని ప్రారంభించినప్పటికీ దాన్ని పూర్తి చేయడానికి వీరు శక్తికి మించి కృషి చేస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపైన వీరికి అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారు దయాగుణము, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎల్లప్పుడూ అండగా నిలుస్తారు. అలాగే వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇక కుంభరాశి వారికి వివాహానంతరం జీవితం చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం, అలాగే మంచి వస్త్రధారణ చేసుకోవడం కూడా చాలా ఇష్టం. కుంభరాశి వారు ఎక్కువగా ఇంటి భోజనానికి, అలాగే రుచికరమైన ఆహారాన్ని తినడానికి ఇష్టపడతారు. వీరు పని అందు అలసట చెందక ఓపికతో, ఓర్పుతో కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి సాహసం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే కుంభరాశి వారికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం. వీరికి కోపం సులభంగా వస్తుంది. అంతేకాకుండా వీరికి మొండితనం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది.
ఈ రాశి వారు మొండితనంతో కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా వీరు చిక్కుల్లో పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నిర్ణయాలు మొండితనంగా కాకుండా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. కుంభరాశి వారు ప్రేమకు లొంగిపోతారు. అలాగే కుటుంబం అన్న కుటుంబ సభ్యులన్నా వీరు అపారమైన ప్రేమను చూపిస్తారు. ఈ రాశివారు ఎంతటి కార్యానైనా సరే సులభంగా పూర్తి చేయగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారు పొగడ్తలకు లొంగరు. అలాగే వారికి చెప్పినటువంటి పనులు మంచి తెలివితేటలతో చాకచక్యంగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కుంభరాశి వారి పనులను ఇతరులతో పూర్తి చేయించడంలో కూడా మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే కుంభరాశి వారికి అదృష్టం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. వీరికి డబ్బులకు ఎటువంటి లోటు అనేదే ఉండదు. అయితే ఈ రాశి వారు విలాసవంతంగా ధనాన్ని వృధాగా ఖర్చు చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారికి చిత్రలేఖనము, ఫోటోగ్రఫీ, నాణాలను సేకరించడం వాటిపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీరు ప్రజాసేవ కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి జాతకులు కుటుంబ పరంగా అనుకూలమైన శుభ ఫలితాలను పొందుకుంటారు. అయితే కుంభరాశి వారికి ఈ సమయంలో భారీ వ్యాపారాల పరంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు. అంటే వ్యాపారాలలో కొద్దిగా నష్టాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు వ్యాపార పరంగా ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే వ్యాపార పరంగా కొన్ని నష్టాలను అయితే పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారంలో అలాగే పెట్టుబడుల విషయంలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో కుటుంబం యొక్క వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే వీరికి కుటుంబం పరంగా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోనున్నాయి. అయితే వీరు తమ కుటుంబం యొక్క ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. కుంభరాశి వారికి ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు అంతలా కలిసి రావు. వీరు ప్రేమించిన వ్యక్తి నుండి సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రేమ వ్యవహారాలకు ఈ రాశివారు ఈ సమయంలో దూరంగా ఉండడమే మంచిది అని చెప్పొచ్చు. అయితే వీరి యొక్క జీవిత భాగస్వామితో ఈ రాశి వారికి మంచి మద్దతు కూడా లభించనుంది. అదేవిధంగా సంతానం పరంగా వీరు ఈ సమయంలో శుభ ఫలితాలను వినబోతూ ఉన్నారు. మీ సంతానం ద్వారా సమాజంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు రానున్నాయి. కుంభరాశి వారు ఈ సమయంలో విద్యార్థులకు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలు ఇవ్వనుంది. విద్యార్థులు విద్యాపరంగా ఆశించిన ఫలితాలు సాధించినప్పటికీ వీరికి శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కుంభరాశికి చెందిన రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, అలాగే సినీ కళాకారులకు ఈ సమయం అనుకూలమైన ఫలితాలు ఇవ్వనుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొని పోతున్నారు. వీరికి ఆరోగ్యం పరంగా బాగుంటుంది. కాకపోతే కొన్నిసార్లు ఈ రాశి వారు నిద్ర, ఆహారం పరంగా తగిన శ్రద్ధ జాగ్రత్తలు తీసుకోరు. దీని కారణంగా వీరికి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంటుంది. వీరికి ఈ సమయంలో ముఖ్యంగా శ్వాస సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరు ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వ్యాయామం చేయడం, సమయానికి భోజనం చేయడం, నిద్రపోవడం, ఆహారపు నియమాలను పాటించడం వీరికి చాలా అవసరమని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే వీరికి ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు ఖర్చుల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి అదృష్టాన్ని తెచ్చే రంగు వైట్ అంటే తెలుపు రంగు. అలాగే వీరికి అదృష్ట వారం శుక్రవారం. ఇక ఈ రాశి వారు చేస్తున్న పనుల్లో ఆటంకాలు కలుగుతున్నప్పుడు, ముఖ్యమైన పనులు పెండింగ్ పడుతున్నప్పుడు శుక్రవారం రోజు ఆ పనులను ప్రారంభించడం లేదా తెల్లని బట్టలు ధరించి ఆ పనులను ప్రారంభించడం ద్వారా వీరు చేస్తున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. ఇక కుంభరాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా మాయం కానున్నాయి. ఆ వ్యక్తి ఆశీర్వాదంతో మీ యొక్క జీవితమే మారిపోనుంది. ఇంతటి అదృష్టాన్ని మీకు తీసుకువచ్చే ఆ వ్యక్తి మరెవరో కాదు, కుంభరాశి వారి యొక్క తండ్రి. ఈ రాశి వారు వీరి తండ్రి గారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల జీవితంలో ఊహించని అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఈ రాశి వారు ఎవరైతే వారి తండ్రి గారి యొక్క నిండు మనస్సుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటారో వారి జీవితమే మారిపోతుంది. ఇక ఈ రాశి వారు వారి తండ్రి గారి యొక్క ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి ఊహించని మహారాజయోగం అలాగే ఐశ్వర్యము ప్రాప్తిస్తాయి. కాబట్టి కుంభరాశి వారు ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా మీ తండ్రి గారి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ కుంభరాశి వారు వీరి తండ్రి గారి యొక్క కాళ్లకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునేలాగా ఆశీర్వదించేలా కోరుకోండి. ఆయన నిండు మనసుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వల్ల మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అంతేకాకుండా కుటుంబంలో ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి జీవితంలో అభివృద్ధి అనేది అద్భుతంగా మీకు కనిపిస్తుంది. కాబట్టి కుంభరాశి వారు మీ తండ్రి గారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని జీవితంలో విశేషమైన అదృష్టాన్ని పొందండి. కుంభరాశి వారి జీవితంలో ఆశించిన శుభ ఫలితాలు మరిన్ని పొందుకోవడానికి పాటించవలసిన పరిహారాలు: ప్రతి సోమవారం ఆ శివయ్యకు రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పఠించాలి. గోమాతకు ఆహారాన్ని అందించాలి. ముఖ్యంగా కుంభరాశి వారు శుక్రవారం రోజు అమ్మవారిని తలుచుకొని ఒక ముత్తైదువకు తాంబూలాన్ని ఇవ్వండి. ఈ విధమైన పరిహారాలు పాటించడం వల్ల కుంభరాశి వారి జీవితంలో ఆశించిన శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, ఎవరి ఆశీర్వాదంతో కుంభరాశి వారి జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోయి వీరి జీవితంలో ఊహించినటువంటి అదృష్టాన్ని తీసుకువచ్చే ఆ వ్యక్తి ఎవరు అనే విషయంతో పాటుగా చేసుకోదలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.